హలో అందరికీ, welcome to my channel Roja Kutti official. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇక్కడ ఏంటి చాలా రోజులైంది వీడియోస్ పెట్టలేదు, ఏమైంది రోజా గారు అని అనుకుంటున్నారా? చాలా బిజీ అండి. ఎందుకంటే తిరుమల నుంచి పిలుపు వచ్చిందన్నమాట. స్వామివారు పిలిచినప్పుడే మనం వెళ్ళగలము, మన ఇష్టంగా అయితే మనం వెళ్ళలేమన్నమాట. ఎంత కష్టపడ్డా సరే స్వామివారిని మనల్ని చూడాలనుకున్నప్పుడే స్వామివారి ఆజ్ఞ ఇస్తేనే మనం వెళ్ళగలము. అందుకే ఆ తిరుమల వెళ్ళాలని చెప్పి మేమైతే షాపింగ్లు అది ఇది అని చెప్పి కొన్ని బిజీలో ఉండి నేనైతే వీడియో పెట్టలేదన్నమాట. సారీ అండి. ఇప్పుడైతే బ్యాక్ టు బ్యాక్ వీడియోస్ అన్నీ వస్తూ ఉంటాయి. తిరుమల అలిపిరి మెట్లు, తర్వాత పాప వినాశనము, తర్వాత శ్రీవారి పాదాలు, తర్వాత శ్రీకాళహస్తి, ఇలాంటి వీడియోస్ అన్నీ నేను పెడతా ఉంటాను. మీరైతే అస్సలు మిస్ అవ్వకండి. మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి, లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ అయితే ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే నేను ఏ వీడియోస్ పెట్టినా మీకైతే నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఇక్కడ ఏం చదువుతున్నా అనుకుంటున్నారా? ఇప్పుడు మనం తిరుమల వెళ్ళేటప్పుడు ఒక 1 వీక్ పడుతుంది. మనం ఫ్యామిలీతో వెళ్తాం కాబట్టి మనకు తినడానికి ఫుడ్ అవసరం కాబట్టి ఇక్కడైతే నేను కొన్ని తీసుకొస్తున్నాను. తర్వాత కొన్ని అయితే మా అమ్మ వాళ్ళు ప్రిపేర్ చేస్తున్నారు. ఇక్కడైతే టమాటా చట్నీ నేను ఊర్లో నుంచి తెచ్చా అన్నా కదా, అది తాలింపేసి నేనైతే ఇక్కడ చదువుతున్నానండి. బాక్స్లో పెట్టేస్తున్నాను. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, చాలా బాగుంటుంది. నిల్వ పచ్చడి అండి ఇది. తర్వాత చపాతీ చేశాను. తర్వాత బీన్స్ క్యారెట్ రెండు కలిపి ఫ్రై చేశాను అన్నమాట. ఇందులో ఆలు వేయచ్చు కానీ నిల్వ ఉండదు, పాడైపోతుంది అని చెప్పి నేను ఫ్రై చేశాను అన్నమాట. బీన్స్ క్యారెట్ మా అమ్మ వాళ్ళు కూడా తీసుకొస్తున్నారు. వాళ్ళు ఏంటంటే జొన్న రొట్టెలు, తర్వాత అది దొండకాయ ఫ్రై, పులిహోర, తర్వాత కొన్ని బేకరీలో ఐటమ్స్ ఉంటాయి కదా, చెకోడీలు, మిక్సర్ ఇలాంటివి తీసుకొస్తున్నారు వాళ్ళు. తర్వాత మేము కూడా తీసుకొచ్చాము. చూడండి ఇక్కడైతే ఇది చిప్స్ అన్నమాట. అంటే కుర్కురే లెక్క మనం అన్నంలో నంచుకోవచ్చు. ఇవైతే చెకోడీలు. ఇవి 2 ప్యాకెట్స్ తెచ్చారండి మా ఆయన. అంటే ఊర్లో ఉన్నప్పుడు మనం అన్ని అరిసెలు, తర్వాత చుట్లు అవన్నీ చేసుకొని పోతారు పల్లెటూరులో. కానీ సిటీలో ఉంటాం కాబట్టి ఇవన్నీ చేయలేం కాబట్టి మనమైతే బయట నుంచి తెచ్చుకున్నాం అన్నమాట. ఇది బియ్యము పప్పు వేసి చేస్తారు కదా, కట్టెగారెలు అంటాము. మీ సైడ్ ఏమంటారో మీరైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. తర్వాత పల్లి ఉండలు ఉంటాయి కదా, అన్ని స్పైసెస్ ఉంటే ఏం బాగుంటుంది, తీపి కూడా ఉండాలని చెప్పి పల్లి ఉండలైతే తెచ్చాము. బెల్లం వేసి చేస్తారు కదా, బెల్లం మన ఆరోగ్యానికి చాలా మంచిది. ఇక్కడైతే మొత్తం చదువుకున్నాను. మా అమ్మ వాళ్ళ దగ్గరకు అయితే వెళ్ళిపోవాలి. ఇక్కడ రెడీ అయిపోయిన తర్వాత మనం ఇంట్లో పూజ చేసుకోవాలి ఫస్ట్, మనం టెంపుల్కి వెళ్ళే ముందు. ఎందుకంటే సాక్షాత్తు దేవుళ్ళు ఉంటారు కాబట్టి మన ఇంట్లో మనం ఫస్ట్ మన ఇంట్లో దీపం పెట్టి తర్వాత బయటికి వెళ్ళిపోవాలన్నమాట. మంచిగా జర్నీ జరగాలి, సుఖంగా వెళ్ళి లాభంగా రావాలి అని చెప్పి దేవుణ్ణి అయితే మొక్కుకొని కొబ్బరికాయలు కొట్టుకోవాలి. ఇక్కడ కొట్టుకున్న తర్వాత అయితే రెడీ అయిపోయాను. ఇక్కడ మేము రెడీ అయిపోయి అయితే మనం వెళ్ళిపోతున్నాము. అంటే ఇక్కడ నుంచి మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోతాము. ఎందుకంటే ఫ్యామిలీతో కలిసి వెళ్తున్నాం కాబట్టి అందరినీ కలుపుకొని తీసుకెళ్ళాలి కాబట్టి మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. ఇక్కడ మా తమ్ముడు వాళ్ళు వేరే దగ్గర ఉంటారు కదా, ఇప్పుడు అందరం కలిసి వెళ్తాం కాబట్టి మా అమ్మ వాళ్ళ దగ్గరికి వీళ్ళు కూడా వచ్చేసారు. ఇక ఒకటే ఫ్యామిలీ కదా, ఏదో సిటీలో కాబట్టి కొంచెం వేరు వేరు ఉంటున్నారు, వీళ్ళందరూ ఒకే దగ్గర ఉంటారు. అయితే వీళ్ళు ఇక్కడ పూజ చేస్తున్నారు, మేము చేసేసాం కదా. ఇప్పుడు అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే వీళ్ళు తమ్ముడు మరదలు తర్వాత అమ్మ వాళ్ళు కలిసి అమ్మ నాన్న కలిసి ఇక్కడ కొబ్బరికాయలు కొడుతున్నారు. ఇక్కడ మా ఆయన మా పాప చూడండి, మా మేనకోడలు ఎలా ఆడుతున్నారో. అటు పూజ చేస్తూ ఉంటే వీళ్ళు దండం పెట్టుకోకుండా వీళ్ళది వీళ్ళే ఆట సాగిస్తున్నారన్నమాట. ఇక్కడ తమ్ముడు కొబ్బరికాయ కొడుతున్నాడు, నాన్న కొట్టేశాడు ఆల్రెడీ అయిపోయింది. ఇక్కడ తమ్ముడు కొడుతున్నారు అన్నమాట. ఎప్పుడైనా మనం బయట టెంపుల్కి వెళ్ళినప్పుడు మనం ఇంట్లో దేవుళ్ళని పెట్టుకుంటాం కాబట్టి దేవుడి ఫోటోలు ఉంటాయి కాబట్టి ఇప్పుడు వాళ్ళకు కూడా పెట్టి మనం వెళ్తే మంచిది ఉంటుంది కదా. ఆవు టాయిలెట్ ఉంటుంది కదా, దాన్ని కూడా మనం ఇంట్లో చల్లితే చాలా అంటే చాలా నీట్గా అయిపోతుంది. మనం అన్ని పనులు చేయాల్సిన అవసరం లేదు. లక్ష్మీదేవి కదా, చాలా బాగుంటుంది. ఇక్కడైతే నేనైతే స్టార్ట్ అయిపోయామన్నమాట. మేమందరము ఆటో బుక్ చేసుకొని లింగంపల్లి అయితే వచ్చాము. ట్రైన్ మార్నింగ్ కాదండి, ఇది ఈవినింగ్ 5:30కి అయితే ఉందన్నమాట. అందుకే మేము వచ్చేసాము. ఇక్కడ లింగంపల్లి అయితే వచ్చి రావాలి. రిజర్వేషన్ అయితే దొరకట్లేదండి, జనరల్లోనే ఎక్కాము మేము. చూడండి మా మేనకోడలికి మా నాన్న ఉయ్యాలు ఎలా కట్టిండో అసలు, అది ఎంజాయ్ చేసుకుంటూ చూస్తుంది. అది ఎలా మాట్లాడుతుందో చూడండి. అది హాయ్ చెప్తుంది మీకు, కిస్ ఇస్తుంది చూడండి, ముద్దు పెడుతుంది. అయితే ఇక్కడ నేను వాంతింగ్ చేసుకున్నానండి జర్నీ పడక. అయితే నాకు చాలా ఆకలేసింది అన్నమాట. నేను మార్నింగ్ నుంచి ఏం తినలేదు, వాంతింగ్స్ అవుతుందని నాకు జర్నీ అస్సలే పడదు. చూడండి ఇక్కడైతే అన్నం తింటున్నాను, వాంతింగ్స్ అయిపోయి నాకు కడుపులో ఏం లేకుండా అయిపోయింది. అందుకే నాతో పాటు వీళ్ళకి కూడా పెట్టానన్నమాట. మా అందరం కలిసి తింటున్నాము. ఇంకా ట్రైన్ అయితే స్టార్ట్ అయ్యి 1 అవర్ అయిందన్నమాట. తర్వాత నెక్స్ట్ రోజు మార్నింగ్ చేరుకున్నాం మేము. నైట్ అంతా జర్నీలోనే ఉన్నాము. ఇక్కడైతే టికెట్స్ ఇస్తారన్నమాట. తిరుమల అయితే వచ్చేసాను. ఇక్కడ ఏంటంటే ఇక్కడ ఒక మిస్టేక్ జరిగింది. మీరైతే ఈ మిస్టేక్ అసలే చేయకండి. అలిపిరి మెట్లకైతే ఇక్కడైతే టికెట్స్ ఇయ్యరు, శ్రీవారి మెట్లకైతే ఇస్తారు. శ్రీవారి మెట్లు అంటే కొత్తగా కట్టారన్నమాట. 2500 550 అయితే ఉంటుంది. దానికైతే ఇక్కడ టికెట్స్ ఇస్తారు. మీరైతే అస్సలు తీసుకోవద్దు. మేమైతే ఇక్కడ తీసుకున్నాము. శ్రీవారి మెట్లకి వెళ్ళేటట్టయితే మీరు ఇక్కడ దర్శనానికి టికెట్స్ అయితే తీసుకోవచ్చు. దర్శనానికి అయితే ఇక్కడ టికెట్స్ ఇస్తారన్నమాట.
మేము అలిపిరి మెట్లు ఎక్కాలి, మాకు తెలియకుండా మేమైతే ఇక్కడే ఇస్తున్నారని అనుకుని ఆటో డ్రైవర్ మాటిని అయితే మేము తీసుకున్నాము. అలిపిరి మెట్లకైతే తీసుకెళ్లరు అని చెప్పి ఆటో ఎక్కిన తర్వాత అయితే చెప్పారు. మొత్తం తిప్పేసిన తర్వాత నేను గొడవ చేస్తే మళ్ళీ రిటర్న్ తీసుకొచ్చి అలిపిరి మెట్ల దగ్గర దించారన్నమాట. అంటే ఇక్కడ అలిపిరి మెట్లు ఉంటాయి. ఇప్పుడు అక్కడ టికెట్స్ ఇచ్చారు కదా, అది ఇప్పుడు దేనికి పనికిరాదు. అలిపిరి మెట్లకైతే అస్సలే పనికిరాదు. దర్శనానికి అయితే మనం అలో చేయరన్నమాట. ఆ టికెట్ తీసుకుంటే శ్రీవారి మెట్లు ఎక్కితేనే ఆ టికెట్ పనికి వస్తుంది అన్నమాట. ఇక్కడ స్థానాలు ఉంటాయి. స్థానాలు చేసుకొని అయితే ఇక్కడ నుంచి మనం అలిపిరి మెట్లకైతే స్టార్ట్ అవుతాము. ఇక్కడైతే వీడియో ఆఫ్ చేస్తున్నానండి. అలిపిరి మెట్లు తర్వాత పాప వినాశనము, తర్వాత శ్రీవారి దర్శనము ఎలా జరుగుతుంది ఏంటి, శ్రీకాళహస్తి, ఇలాంటి వీడియోస్ అన్నీ పెడతాను నేను తిరుపతికి సంబంధించింది. మీరైతే అస్సలు మిస్ అవ్వద్దు. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే లైక్ చేసి ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. వరుసగా దేవుడి వీడియోలు అయితే పెడతా ఉంటాను. బాయ్.